హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో అంటే చాలా ఒక అద్భుతమైన ఒక వీడియో. ఈ వీడియో ఈ రోజు అమావాస్య రోజు మీ కంట పడింది అంటే ఖచ్చితంగా ఈ వీడియో మీ కంట పడిన మరుక్షణమే మీ జీవితం మారిపోతుందని అర్థం. ఎందుకంటే తుఫాను కంటే కూడా వేగంగా పనిచేసేటటువంటి వారాహి అమ్మ మంత్రం గురించి ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. గుర్రపు స్పీడు కంటే కూడా మరింత స్పీడుగా పనిచేసేటటువంటి ఒక పవర్ఫుల్ వారాహి అమ్మ మంత్రం మీరు ఈరోజు తెలుసుకోబోతున్నారు. చిటికేసినంతలో మీ కోరికలను తీర్చేటటువంటి పవర్ఫుల్ మంత్రం. మనస్ఫూర్తిగా తొమ్మిది సార్లు చదువుకుంటే చాలండి. ఈ మూడక్షరాల బీజాక్షర మంత్రాన్ని తొమ్మిది సార్లు చెప్పుకుంటే చాలు, ఎలాంటి కోరికైనా చిటికేసినంతలో నెరవేరిపోతుంది. ఈ వీడియో మీ కంట పడింది అంటే అమ్మ చూపు మీ మీద పడింది అన్నట్టే, అమ్మ దయ మీ మీద ఉన్నట్టే. వారాహి అమ్మకు ఎంతో ఇష్టమైనటువంటి ఈ అమావాస్య రోజున ఈ వీడియో మీ కంట పడింది అంటే అమ్మ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుందన్నమాట. మీ జీవితాల్లో దరిద్రాన్ని తరిమి కొట్టడానికి, కష్టాల నుంచి బయటపడవేయటానికి, మీ జీవితాన్ని బాగు చేయటానికి ఈ మంత్రాన్ని గనుక మీరు మనస్ఫూర్తిగా తొమ్మిది సార్లు చెప్పుకున్నారంటే చాలు, జరగనే జరగదు అన్న అటువంటి కోరికలన్నీ కూడా, అన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అమ్మ జరిపించేస్తుంది, మిరాకిల్స్ని చేస్తుంది, అద్భుతాలు చేసి చూపిస్తుంది. మరి అలాంటి పవర్ఫుల్ అయినటువంటి మంత్రం, మిరాకిల్స్ని సృష్టించేటటువంటి మంత్రం ఏంటో తెలుసుకోవాలా? అయితే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వాల్సిందే. మరి ఈ మంత్రం ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, రూల్స్ ఏంటి అని తెలుసుకునే ముందు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు తెలిసిన వారు ఎవరైతే కష్టంలో ఉన్నారు అనిపిస్తుందో, ఈ క్షణం మీ మనసులో ఎవరికి షేర్ చేయాలి అనిపిస్తుందో అలాంటి వరకు తప్పకుండా షేర్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగిపోయి ఉన్నామక్క, ఎక్కడెక్కడో తిరిగేశాం, లాభం లేదు. మాకు తెలిసిన గురూజీల దగ్గర అందరి దగ్గర కూడా వెళ్ళాం, అయినా కూడా రవ్వంత ఫలితం కూడా లేదు. మీ మీద నమ్మకం ఉందక్క, మీకు తెలిసినటువంటి ఒక గురూజీ ఉంటే ఎవరైనా చెప్పండి అంటూ చాలామంది అడిగారండి. అమ్మోరు తల్లి జ్యోతిషయాలు మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. పూజల ద్వారానే మీ ప్రతి ఒక్క ప్రాబ్లంకి సాల్యూషన్ అనేది ఇస్తున్నారు. మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఎంతో దూరం వెళ్ళాలా, మేము కలవాలా అన్న సమస్య లేదు. ఉన్న చోటనే కదలకుండా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని మరి మీ ప్రతి ఒక్క ప్రాబ్లంకి పరిష్కారాలు మీరు అందుకోవచ్చు.
ఇక ఈ నెంబర్కి కాల్ చేసేయండి, seven three eight six two four two four two five. నమ్మకంతో కాల్ ట్రై చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఉంటాయి, పర్సనల్ సమస్యలు ఉంటాయి. అవి ఎవరికీ చెప్పుకోలేం, మనసులో పెట్టుకోలేం, అలాగని అలా ఉండలేం. అలాంటి వాటికి చక్కగా సొల్యూషన్ అనేది ఇస్తున్నారు. మీ వివరాలను చాలా గోప్యంగా ఉంచుతారు. స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే కొంతమంది ఎప్పుడూ అంటూ ఉంటారండి, మా పరిస్థితి ఎలా ఉందంటే ఏ పని తలపెట్టినా కూడా పూర్తవ్వటం లేదు, అది జరిగిపోయింది అని మేము అనుకునేలోపు మధ్యలోనే ఆగిపోతూ ఉంటుంది. మేము తలపెట్టిన ప్రతి కార్యంలోనూ మాకు విజయం రావాలి, మేము విజయం సాధించాలి అన్న చేసే పనుల్లో మాకు ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు ఎదురవ్వకుండా దిగ్విజయంగా పూర్తవ్వాలి అన్న మాకు చాలా రోజులుగా ఒక పని జరగటం లేదు, ఒక కోరిక నెరవేరటం లేదు, దానికోసం మేము ఎంత శ్రమపడ్డాం, మా శ్రాయశక్తులా కూడా ప్రయత్నించాం, అయినా కూడా రవ్వంత ఉపయోగం కూడా లేదు అనుకున్న వాళ్ళండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే చాలు, మీకు ఎన్నాళ్ళుగానో జరగకుండా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా చకచక చిటికేసినంతలో జరిగిపోతాయి. ఎలా అంటే ఇప్పుడు మనం ఒక క్యూలో వెళ్తున్నాం, ఒక దైవ దర్శనానికో ఎక్కడికో క్యూలో ఉన్నాం, మన ముందు వందల మంది ఉన్నారు. ఆ వందల మంది ఉంటే కూడా మనం అనుకుంటాం ఎప్పుడు మన వంతు వస్తుంది, వంద మందిని దాటి వెళ్ళాలంటే ఇంకా ఎంత సమయం పడుతుందో అని మనం నిరుత్సాహపడిపోతూ ఉంటాం. అలాంటి సమయంలో మీరు గనక అమ్మ మంత్రాన్ని ఒక్క తొమ్మిది సార్లు చదువుకున్నారు అంటే అక్కడ ఉన్నవాళ్ళు జడ్జిలు అనుకోండి, జడ్జిలు ఎవరైతే ఉన్నారో వంద మంది వెనక ఉన్న మిమ్మల్ని పిలుస్తారు. మీ వైపు వేలు పెట్టి మీరు ముందుకు రండి అని చెప్పి మీకు మీ పని చేసి పెడతారు. అలా ఉంటుంది. మీరు గనుక ఈ మంత్రం చెప్పారంటే అంత అద్భుతంగా జరిగిపోతుంది మీ ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క కోరిక కూడా. అంటే మీరు ఈ మంత్రంతో అమ్మని ఆకర్షించగలుగుతారు, అమ్మ చూపు మీ మీదకి తిప్పుకోగలుగుతారు. ఇక అమ్మ చూపు మీ మీద పడింది అంటే ఇక మీకు తిరిగి ఏముంటుంది, ప్రతి ఒక్కటి కూడా మీరు సాధించి తీరుతారు. మనం సాధారణంగా వారాహి అమ్మను మంగళ శుక్రవారాల్లో పూజిస్తూ ఉంటాం. అదేవిధంగా విశేషమైన పర్వదినాల్లో కూడా పూజిస్తూ ఉంటాం. అవేంటంటే పౌర్ణమి, పంచమి, అష్టమి, అమావాస్య తిథుల్లో అమ్మను పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. నార్మల్ డేస్లో కూడా చేసుకున్న చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మరి ఇలా ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి, పంచమి, అష్టమి, అమావాస్య తిథుల్లో అమ్మని పూజించాము రాత్రిపూట అంటే ఇక అద్భుతాలకి అద్భుతాలు జరిగిపోతాయి. అంతటి విశేషమైన ఫలితాలు మనకు ఇస్తుంది. అయితే ఈరోజు అమావాస్య తిథి కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అంటే మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరనే చెప్పాలి. ఇక ఈరోజు ఈ వీడియో కంటపడిన వాళ్ళు ఈ రోజే తప్పకుండా మొదలు పెట్టేయండి. ఈ తెలుగు సంవత్సరాది ఉగాది నుంచి మీ జీవితం కూడా కొత్తగా సరికొత్తగా మారబోతోంది. మీరు ఊహించినటువంటి మార్పులు మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. ఈ మంత్రాన్ని మీరు ఎక్కడ ఉన్నా సరే జపించుకోవచ్చు, చెప్పుకోవచ్చండి. అంటే మీకు మనసుకి ఎక్కడ ప్రశాంతంగా ఉంది అనిపిస్తే అక్కడ చేసుకోండి. లేదా మీరు ఆఫీస్లో ఉన్నారు, మీరు పని చేసే చోట ఉన్నారు, మనసుకి చాలా కష్టంగా ఉంది, బాధగా ఉంది, ఒక్క తొమ్మిది సార్లు చెప్పుకోండి. మీ బాధ ఎంత ఈజీగా చిటికలో తీరిపోతుందంటే మీరే ఆశ్చర్యపోతారు. మీరు ఎక్కడున్నా సరే అమ్మ మంత్రాన్ని మీరు చెప్పుకోవచ్చు. మీ కష్టమంతా కరిగించేస్తుంది క్షణాల్లో. ఇక చాలా మంది డబ్బు కోరుకుంటారు, ఆరోగ్యం కోరుకుంటారు, రిలేషన్ కోసం కోరుకుంటారు, అలాంటి వాటిల్లో ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోవాలి అనుకుంటారు. ఇంకొంతమంది బిజినెస్ గ్రోత్ అవ్వాలని కోరుకుంటారు. చిన్న తోపుడు బండి దగ్గర నుంచి షాపింగ్ మాల్ వరకు కోరుకునేదంతా కూడా కస్టమర్స్ పెరగాలి, సేల్స్ పెరగాలి, వ్యాపారం బాగా జరగాలి, జనాలు అట్రాక్ట్ అవ్వాలి, ఇదే కదా కోరుకుంటారు. అలా మీరు గనక వ్యాపారంలో లాభాలు రావాలని కోరుకున్నా, మేము చిన్న టిఫిన్ సెంటర్ పెట్టామండి, అందులో మాకు లాభాలు రావాలి. లేదా బట్టల షాప్ పెట్టాం, అందులో బాగా సేల్స్ పెరగాలి, కస్టమర్స్ అనేది అట్రాక్ట్ అవ్వాలి. లేదా రోడ్డు సైడ్ మేము కూరగాయలు పళ్ళు అమ్ముకుని బతుకుతున్నామండి, బతుకు సాగిస్తూ ఉన్నాం, అందులో మాకు లాభాలు వచ్చే మా కుటుంబాన్ని పోషించుకుని బిడ్డల్ని చక్కగా చదివించుకుంటే చాలు అని ఎంతోమంది కోరుకుంటూ ఉంటారు. ఇలా మీరు చేస్తున్న పని ఏదైనా అవ్వనివ్వండి, అందులో విజయం కోసం చేసుకోవచ్చు. లేదో ఏదైనా కొత్తగా మొదలు పెడుతున్నారు, అప్పుడు అమ్మని ఒక తొమ్మిది సార్లు మనసులో తలుచుకోండి, మీ కోరిక చెప్పుకోండి, మీ బాధ ఏది అయితే ఉందో అది చెప్పుకోండి. ఇక మీరు ఏదైనా మొదలు పెట్టండి, కొత్తగా ప్రారంభిస్తున్నారు, ఆ ప్రారంభానికి ముందు ఒక తొమ్మిది సార్లు అమ్మని తలుచుకోండి, అమ్మ నామాన్ని తలుచుకోండి. అమ్మ, నీ మీద భారంతోనే ముందడుగు వేస్తున్నాను, భారమంతా నీ మీద పెట్టాను, నాకు మంచి దారిలో నన్ను నడిపించు, నేను సక్సెస్ అయ్యేటట్టు ఆశీర్వదించు అని అమ్మ పాదాలను పట్టుకొని అమ్మకి మీ బాధ మీ కోరిక చెప్పుకొని అమ్మని శరణాగతి కోరుకొని తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ ఈ నామాన్ని మీరు చదువుకున్నారు అంటే మీ వీలును బట్టి, మేము తొమ్మిది సార్లే చదువుకోగలమంటే తొమ్మిది సార్లు, లేదా పదకొండు. మాకు ఇంకా తీరిక ఓపిక ఉన్నాయి, మా కష్టం కోరిక ఇంకా పెద్దవి అనుకుంటే మీరు ఇంకా ఎక్కువ సార్లు చెప్పుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే ఇది చాలా చిన్న మంత్రం, మూడక్షరాల ఈ బీజ మంత్రం నోరు తిరగని వాళ్ళు సైతం, చిన్న పిల్లల సైతం, చదువు రాని వాళ్ళు సైతం కూడా చెప్పుకోవచ్చు. మనం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, లైన్ లైన్ల మంత్రం లేదు. మూడే మూడు అక్షరాలంటే మూడు అక్షరాలు, కానీ అద్భుతం మాత్రం అద్భుతాలకే అద్భుతం చేస్తుంది. ముల్లోకాలని మించినటువంటి ఒక అద్భుతం మీ జీవితంలో మీకు జరుగుతుంది. ఈ మూడు అక్షరాల బీజమంత్రాన్ని మీరు చెప్పుకున్నారంటే మీరు ఎప్పుడు చెయ్యాలి? రాత్రి పడుకునే ముందు అయితే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. లేదా బ్రహ్మ ముహూర్తంలో, పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో అప్పుడు ఇంకా అద్భుతంగా ఉంటుంది. లేదు మేము ఆ సమయంలో చేసుకోలేం, ఇంత పొద్దున్నే లేవలేం అనేవాళ్ళు నార్మల్గా పూజ చేశాక స్నానం చేసుకుని పూజ చేసినప్పుడు చేసుకోండి. ఇక సాయంత్రం లేదా రాత్రిపూట దీపాన్ని వెలిగించండి అమ్మకి. అమ్మకు దీపాన్ని వెలిగించి మీరు ఒక మంత్రాన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది. కొంతమంది వారాహి అమ్మ ఫోటో ఉన్నవాళ్ళు వారాహి అమ్మను పూజించి మీకు తోచింది నైవేద్యంగా పెట్టి అమ్మని మీ కోరిక చెప్పుకొని వేడుకోవచ్చు. లేదు అంటే దీపం వెలిగించి దీపంలో అమ్మను చూస్తే కూడా చాలు. ఏ రూపంలో చూసినా, ఎక్కడ ఏ వస్తువులో చూసినా అమ్మ మీకు తప్పకుండా తన కరుణా కటాక్షాలను మీకు అందిస్తుంది. అలా వెలిగించాక మీ కష్టాన్ని అంతా అమ్మకు చెప్పుకోండి. అమ్మా, నేను కష్టాల్లో ఉన్నాను, భరించలేని బాధల్లో ఉన్నాను, నా అత్తింటి వేధింపులు భరించలేకున్నాను, ఎంతో కాలంగా పిల్లల కోసం ఎదురు చూస్తున్నాను, ఎంతో కాలంగా నేను కోరుకున్న ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నాను, నేను కోరుకున్న వ్యక్తి కోసం ఎదురు చూస్తున్నాను, నాకు డబ్బు కష్టాలు తొలగిపోవాలి. ఇలా మీ కష్టం ఏదైతే ఉందో అది మనస్ఫూర్తిగా అమ్మకి చెప్పేయండి. అమ్మకు పాదాలు పట్టుకొని అమ్మకు పూర్తిగా సరెండర్ అయిపోండి. ఇక అమ్మ ఎక్కడ ఉన్నా కూడా పరుగు పరుగున వచ్చి మిమ్మల్ని రక్షిస్తుంది. శత్రు భయం అనేది అస్సలు ఉండదు. శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. మీకు ఓటమి అన్నదే ఉండదు. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా విజయమే మిమ్మల్ని వరిస్తుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు పఠించటానికి ప్రయత్నించండి. చాలా సింపుల్ కాబట్టి ప్రతిరోజు చెప్పుకోవచ్చు. మీరు ఆఫీస్లో ఉన్నా చెప్పుకోవచ్చు, లేదా ఏదైనా బిజినెస్ చేసే చోట ఉన్నా, లేదా ట్రావెల్లో జర్నీలో ఉన్నా ఎక్కడైనా కూడా మీరు చెప్పుకోవచ్చు. ఇక ఒకవేళ శత్రువులుండి మీ మీద ఏదైనా చెడు ప్రయోగం చెయ్యాలి అని అనుకున్నా కూడా వారి మనసులో చెడు ఆలోచనలన్నింటినీ తీసేస్తుంది వారాహి అమ్మ. వాళ్ళని మిమ్మల్ని శత్రువుల్ని మిత్రులుగా మార్చేస్తుంది. ఇక మీరు ఏం చేస్తారు? ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో చెప్పుకోవచ్చు, లేదా స్నానం చేసి పూజ చేసిన తర్వాత చెప్పుకోవచ్చు. పూజ చేయలేం మేమన్న వాళ్ళం చక్కగా స్నానం చేసుకుని అయినా చెప్పుకోవచ్చు. సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చాక, మీ పనుల నుంచి వచ్చాక కాళ్ళు చేతులు కడుక్కొని, లేదు కుదిరితే స్నానం చేసుకుని చేయొచ్చు, పడుకునే ముందు చేసుకోవచ్చు.
ఎన్నిసార్లు? తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ జపిస్తే మీకు హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ పర్సెంట్ కూడా మీకు తప్పకుండా జరిగి తీరిపోతుంది. మీ కోరిక ఏదైనా, మీ కష్టం ఏదైనా కూడా అమ్మ తీర్చేస్తుంది. మీకు ఆ శక్తిని అమ్మ ప్రసాదిస్తుంది. ఇక ఈ మంత్రం ఏంటి అంటే వార్తాళి, వార్తాళి, వార్తాళి. చాలా సింపుల్ అండి. మూడు అక్షరాల బీజమంత్రం. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా చెప్పుకోవచ్చు. మీరు గనక ఈ పవర్ఫుల్ అయినటువంటి మంత్రాన్ని చెప్పుకున్నారు అంటే ముందుగా మీ కష్టాన్ని అమ్మకు చెప్పుకొని ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ చెప్పారు అంటే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ కూడా జరిగిపోతుంది. ఇక వార్తాళి అంటే గుర్రపు వేగం గలది అని. అంటే మీ కోరికను గుర్రపు వేగం కంటే కూడా ఇంకా స్పీడ్గా, తుఫాను కంటే ఇంకా వేగంగా మీ కోరిక అన్నది తీరిపోతుంది, తీర్చేస్తుంది వారాహి అమ్మ మీరు మనస్ఫూర్తిగా చేసినప్పుడు. ఇక నాన్ వెజ్ తిన్నప్పుడు చేయకండి, పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకండి, మిగతా రోజుల్లో చేసుకోండి. లేదు మా కష్టం తీరిపోయింది అంటే ఇక మీరు చెప్పినా చెప్పుకోకపోయినా పర్వాలేదు. మా కష్టం ఇంకా తీరలేదు అంటే మీ కష్టం తీరేదాకా చెప్పుకోండి. చాలా సింపుల్ కదా, కానీ ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మ ఆశీర్వాదాలు మీ మీద కురిపిస్తే మీ జీవితం ఎలా ఉంటుందో మీ కళ్ళారా మీరే చూస్తారు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.